రోడ్డు పక్కన అమ్మేవారి నుండి తాజా పండ్ల రసం తాగడం మీకు ఇష్టమా? సమాధానం అవును అయితే జాగ్రత్తగా ఉండండి. సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అవుతుంది. ఇది ప్రేక్షకులను దిగ్భ్రాంతికి గురి చేస్తుంది. జ్యూస్ విక్రేతల మోసపూరిత పద్ధతులను బయటపెట్టింది. కొన్ని సెకండ్ల వైరల్ వీడియోలో ఉన్న ఈ జ్యూస్ విక్రేతలు ఎటువంటి పండ్లు లేకుండా జ్యూస్ ను అందించడం ద్వారా అమాయక కస్టమర్లను ఎలా మోసం చేస్తారో చూపిస్తుంది. మనమందరం మామిడి పండ్లతో మామిడికాయ షేక్స్ చేస్తారని, నారింజ పండ్లతో నారింజ రసం చేస్తారని అనుకుంటాం. కానీ వాస్తవం భిన్నంగా ఉండొచ్చు. ఇటీవల రిపోర్ట్ భారత్ అనే ఇన్స్టాగ్రామ్ ఖాతా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లో ఒక వీడియో షేర్ చేసింది. ఇది లక్షలాది మందిని ఆశ్చర్యపరిచింది. వైరల్ వీడియోలో ఒక జ్యూస్ విక్రేత తన బండిపై ఎటువంటి తీపి నిమ్మకాయ లేకుండానే నిమ్మకాయ రసం అమ్ముతూ పట్టుబడ్డాడు. కానీ ఆ వ్యక్తి దొంగతనం పట్టుబడినప్పుడు నిజం బయటపడింది. ఆ విక్రేత నిమ్మరసం బదులుగా ఒక మర్మమైన పొడిని ఉపయోగించి రసం తయారు చేసి ప్రజలకు అందిస్తూ ఉన్నాడు. వీడియోలో పండ్ల రసం విక్రేత పొడికి నీరు కలిపిన వెంటనే అది సరిగ్గా నిమ్మరసంలాగే మారిపోయింది. ఇంకా అది నిజమైన రసంలాగా వాసన వచ్చింది. కోపోద్రిక్తులైన జనం దుకాణదారుడిని అది ఏమిటని అడిగినప్పుడు అతను ఆ పొడిని మసాలాగా వర్ణించాడు. కానీ దాని గుర్తింపును మాత్రం వెల్లడించలేదు. అది ఒక రసాయనం కూడా కావచ్చు. ఆగ్రహించిన జనం దుకాణదారుడిని నకిలీ రసం తాగమని బలవంతం చేశారు. అతను మొదట సంకోచించినా కూడా చివరికి తాగాల్సి వచ్చింది. జ్యూస్ విక్రేత సంకోచం పౌడర్లో ఏదో తప్పుందని సూచిస్తుంది. ఎందుకంటే అది అతన్ని శరీరానికి హానికరమని అతనికి తెలుసు. ఈ వీడియో కొంతమంది విక్రేతలు డబ్బు కోసం కస్టమర్ల ఆరోగ్యాన్ని బహిరంగంగా ఎలా రాజీ పడుతున్నారో చూపిస్తుంది.